నమస్తే అండి. భీమవరంలో ఈ అందమైన హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ ఒకసారి మనం వీడియో రూపంలో కూడా చూద్దాం. ఈ హౌస్ అయితే మనకి తూర్పు ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ అయితే చాలా అందంగా ఉంది. మీకు అమౌంట్ కూడా చెప్తున్నాను, ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు ఈ హౌస్ని. ఈ హౌస్ భీమవరం మున్సిపాలిటీలో ఉందండి. మనకి ఈ హౌస్ ప్లాన్ కూడా ఉందండి. మనకి లోన్ కూడా వస్తుంది. ఓనర్ గారు చెప్ప చెప్తున్న రేట్ అయితే ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. ఒకసారి ఈ హౌస్ని మనం వీడియో రూపంలో కూడా చూద్దామండి. ఈ హౌస్ అండి రోడ్డు అండి, ఐదు అడుగుల రోడ్డు ఉందండి. ఇది ఉమ్మడి దారండి. మన ఈ హౌస్ పక్కన రెండు బిల్డింగ్లు ఉన్నాయి. ఇది మూడో బిల్డింగు. ఈ హౌస్ వెనకాల కూడా ఇంకో బిల్డింగ్ ఉందండి. అంటే మొత్తం నాలుగు బిల్డింగ్లు అండి. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, నాలుగు బిల్డింగ్లు అండి. ఈ ఉత్తరం సైడు, ఇది తూర్పు సైడు, మళ్ళీ అలాగే దక్షిణం సైడు, మొత్తం మూడు రోడ్లు ఉన్నాయండి. ఉమ్మడి దారి అనమాట ఇవన్నీ. మనకు మోటార్ సైకిల్ అయితే ఫ్రీగా వచ్చేస్తుందండి. ఐదు అడుగుల రోడ్డు కాబట్టి మీకు మోటార్ సైకిల్ స్పీడ్గా వస్తుంది. అది మెయిన్ రోడ్డు అండి కనపడేది. మీకు మోటార్ సైకిల్ అయితే వస్తుంది అనమాట. మన కార్నర్ బిల్డింగ్ టైప్ ఉంది ఇది. మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారండి ఒకటి. అలాగే మనకి బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ వచ్చింది. ఇది సొంత అనమాట. అక్కడ షింక్ పెట్టారనమాట. షింక్ చూడండి. హౌస్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా చిన్న ఫ్యామిలీ ఉంటాకి బాగుంటుందండి, సరిపోద్ది. కావాలంటే మనకు ప్లాన్ ఉంది కాబట్టి పైన కూడా వేసుకోవచ్చు. ఇది హాల్ అండి. హాల్ కొలత పదహారున్నర ఇంటూ ఆరు అండి హాలు. ఇది చిన్న గది అండి, పదిన్నర ఇంటూ తొమ్మిది అండి చిన్న గది. పెయింట్స్ వర్క్ జరుగుతున్నాయండి. వర్కింగ్లో ఉండగానే చేశాను నేను. లోపల వర్క్ చేస్తున్నారు కొంచెం. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. చిన్న ఫ్రిడ్జ్, మనకి ఫ్రిడ్జ్ పడే అంత ప్లేస్ ఉంది. ఇది పెద్ద బెడ్రూమ్ అండి. పదిన్నర ఇంటూ పదకొండు వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి ఈ పెద్ద గదికి. బాత్రూమ్ అయితే పెద్ద బాత్రూమ్ వచ్చిందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టైల్స్ వేసారు. బాత్రూమ్ అయితే పెద్ద సైజ్ వచ్చింది. మీకు ఇంటికి హౌస్కి లోన్ కూడా వస్తుందండి. మనకి ప్లానింగ్ ఉంది కాబట్టి, భీమవరం మున్సిపాలిటీ కాబట్టి లోన్ కూడా వస్తుంది. ఇది వంటగది అండి. వంటగది ఆరున్నర ఇంటూ ఆరు వచ్చిందనమాట. పైన సన్ సైడ్ వచ్చింది. మీకు వంటగది కూడా పర్లేదు, బాగానే ఉంది. ఒకసారి మేడపై కూడా వెళ్దామండి, ఒకసారి చూపిస్తాను. మేడపై మెట్ల కింద ఒక చిన్న బాత్రూమ్ వచ్చిందండి. మేడపైన చుట్టూ ఇల్లు చూపిస్తాను.
పైన చూడొచ్చు మీరు, వాటర్ డబ్బా పెట్టారు. చుట్టూ ఇల్లులు చూడండి, అదిగోండి. ఏరియా బాగానే ఉంటుందండి, మంచి ఏరియాలోనే ఉంది. చుట్టూ ఇల్లు అనమాట. ఇది దారి చూపించాను కదా మీకు, ఐదు అడుగుల దారి. ఎదర పెద్ద రోడ్డు ఉంటుందండి, పదిహేను అడుగుల రోడ్డు. చూసారు కదా ఇప్పటి వరకు హౌస్ అండి. అసలు ఇరవై ఎనిమిది లక్షల్లో చిన్న బిల్డింగు, అదే తక్కువ బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు చిన్న ఫ్యామిలీ ఉండడానికి. మనకి తక్కువ బడ్జెట్లో ఇరవై ఎనిమిది లక్షల్లో మీకు బిల్డింగ్ తీసుకొచ్చాను. అయితే ఇదైతే మనకి ఈ దారులన్నీ కలిపి రెండు సెంట్లు ఉంటుందండి. కానీ నికరం బిల్డింగ్ కొలత అయితే మనకి సెంటున్నర వచ్చిందనమాట. అంటే బిల్డింగు కొలత సెంటున్నరలో కట్టారనమాట అండి. మీకు దారులు అవి అన్నీ పోను సెంటున్నరలో బిల్డింగ్ ఉందండి. మీకు దారులే దారితో కలిపి అయితే రెండు సెంట్లు ఉంటుంది. అంటే కార్నర్ బిట్ వచ్చింది కదండి. అయితే బిల్డింగ్ అయితే బాగుంది, బోర్ వాటర్ ఉందండి. అలాగే భీమవరం మున్సిపల్ వాటర్ ఉందండి. మీకు కరెంట్ లైన్ ఉందండి. మీకు ఇక్కడ ఈ బిల్డింగ్ చివరి బిల్డింగే కాబట్టి మీకు బండి కూడా బయట పెట్టుకోవచ్చు, ఉమ్మడి దారి కాబట్టి. లేదా బండి మోటార్ సైకిల్ కూడా లోపల మనకి రెండు మోటార్ సైకిల్ లోపలికి వెళ్ళిపోతాయి గేట్ లోపలికి. ఇటైతే ఆరు అడుగుల రోడ్డు, అటు ఐదు అడుగుల రోడ్డు అండి. అది ఉమ్మడి దారులండి. బిల్డింగ్ అయితే బాగా కట్టారు. పై స్టేర్ కూడా వేసుకోవచ్చు మనకి, పాదాలు వేసి కట్టారండి. బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుందండి, ప్లాన్ కాయంతో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. అలాగే మీ పాత బిల్డింగ్స్ కానీ, కొత్త బిల్డింగ్ కానీ, మీ సైట్స్ కానీ, ఖాళీ స్థలాలు కానీ ఏమన్నా ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మేము సేల్ చేసి పెడతామండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.